మాది పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం కారంపూడి మండల జనసేన పార్టీ అధ్యక్షుడు. నేను కారంపూడి నుంచి వచ్చాము.
ఓకే, ఎలా ఉంది పవన్ కళ్యాణ్ ఇప్పుడు పార్టీ ఫార్మేషన్ డేకి రాబోతున్నారు కదా, ఎలా ఉండబోతుంది అంటారు?
మన పవన్ అన్న సినీ ఫీల్డ్లో ఒక హీరోగా అయ్యి ఆంధ్రుల యొక్క గుండెలు అలా చిరస్థాయి నిలిచిపోయాడో, అదేవిధంగా ఆంధ్ర అనే భూమిలో జనసేన మొక్కని నాటి ఆంధ్ర యొక్క ప్రజల కోసం ఆర్నిసలు పనిచేస్తున్న మహానాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు.
మరి మీ నాయకుడినేమో కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అనేసి జగన్ అంటున్నాడు కదా.
జగన్ గారికి ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ నాన్నగారు ఇచ్చినటువంటి హోదాతోటి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడే కానీ ఆయన సొంతంగా కాల, ఆయనకి మతి భ్రమించింది. ఎందుకంటే జనాలు 175 సీట్లకి 175 సీట్లు ఇస్తామని ఆయన ఒక అపోహలో ఉండి ఆ జనాలు కొట్టిన దెబ్బకి 11 సీట్లతో ఆయన పతనం అయిపోయాడు. కాబట్టి ఆయనకు ఆ యొక్క మతి భ్రమించిపోయింది. ఆ భ్రమలో ఆయన పిచ్చి పిచ్చి కోతలకు వస్తున్నాడు. ఆయనతో పాటు ఇంకా కొన్ని ఉన్నాయి, ఏంది ఊరకుక్కలు అనకూడదు కానీ అంబటి రాంబాబు ఇలాంటి చవట సన్నాసులు వాళ్ళు వాళ్ళ యొక్క పదవికి వాళ్ళ యొక్క మంత్రి పదవులు తీసుకుని న్యాయం చేయలేరు. కానీ ఏంది రోడ్ల మీద గుంతలు, కాలువల్లో పూడికలు తీయలేరు. కానీ ఏది ప్రజల ముందుకు వచ్చి పగడబాలు పలకడానికి వాళ్ళ నాయకులు. ఎందుకంటే గతంలో గత 50 నా ఉన్న అనుభవం ప్రకారం గతంలో జరిగిన అసెంబ్లీలో గౌరవమైన హోదాలు నాయకులు అంటే ఉండేది. ఇలా దరిద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక నాయకులు ఎమ్మెల్యే అంటే ఆ హోదా అనేది చండాలం బొస్టు పట్టించిన నాయకులు వైసీపీ నాయకులు. వాళ్ళ జనాల దగ్గరికి వెళ్ళి ఏంది వాళ్ళు చేసిన పనులు ఏం చేసాలి 5 సంవత్సరాల్లో? మా కూటమి ప్రభుత్వం 6 సంవత్సరాల్లో కని విని ఎరుగని రీతిలో అభివృద్ధి పథకాలను అందించినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం.
ఏం బాగాలేదు అసలు, ప్రజలంతా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే నన్నే గెలిపిస్తారు, 30 ఏళ్ళ పాటు ఉంటా, జగన్ 2.0 అంటే ఏంటో చూపిస్తాను సార్ అంటున్నాడండి.
మొన్న మధ్య కూడా మీరు చూసేవారు ఏం చెప్పాడు, 10175 175 170 వస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఒక సీటుని తీసారు, ఆ సీటు కూడా రాదన్నారు. జనాలు బుద్ధి చెప్పారు. రాజకీయం అంటే పరదా పట్ల కట్టుకొని ఏంది పోలీసుల్ని రౌడీలను పెట్టుకొని వెనకాల రావటం కాదు, స్వచ్ఛంగా గ్రామాల్లో తిరిగి చేసిన పని గుండెలో పెట్టుకుని చూసుకుంటా అని చెప్పాలే కానీ కళ్ళబొల్లు కథలు చేతి నమ్మే రోజులు పోయారు.
అంటే అప్పుడు రోజా గారు అన్నారు కదా, అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమని చెప్పి.
రోజా గారు ఇప్పుడు చూడమను, అసెంబ్లీ గేటు కాదు, మా నాయకులు చెబుతున్నారు మేము ఆ కోత అనకూడదు. ఏంది వెళ్ళాడుగా, అర్థం కావట్లేదు ఆమెకి మహాతల్లికి. ఏంది రాజకీయం అంటే అయ్యో చిత్రాది చిత్రాలు చేయటం కాదు, స్వచ్ఛందంగా చేసి చూపించాలి.
పోసాని కృష్ణమురళి కూడా అరెస్ట్ చేశారు కదా, కేవలం కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే అరెస్ట్ చేశారు అంటున్నారు.
పోసాని కృష్ణమురళి లాంటి చాలా మంది వైసీపీలో ఉన్నారు మహానుభావులు.
ఎవరున్నారండి
నీకు తెలియంది ఏం కాదు, ప్రజలందరికీ తెలుసు.
చెప్పండి, పేర్లు చెప్పండి, అందరు చూసిన వాళ్ళకి కూడా తెలియాలి కదా.
ఎందుకంటే కొడాలి నాని కావచ్చు, పేర్ని నాని కావచ్చు, ఇలాంటి మహానుభావులు ఉన్నారు. వాళ్ళ రాజకీయంగా అభివృద్ధి చేయాల. రానున్న యువతకి బూతుల ప్రపంచాన్ని నేర్పినటువంటి వైసీపీ నాయకులకి జనాలు గుణపాఠం చెప్పారు. వీళ్ళు కనుక ఇంకా ఇదే కోవాలని నడుస్తుంటే వీళ్ళకి క్రికెట్ టీం అని ఉంది, ఈసారి కబడ్డీ టీం కూడా ఉండదు. అది దృష్టిలో పెట్టుకోవాలి.